నమస్కారం డాక్టర్ గారు.
నమస్కారం అండి.
డాక్టర్ గారు, మరి వేసవి కాలంలో సాధారణంగా అందరం కూడా ఎంత ఎండలో తిరిగి వచ్చినా బయటికి వెళ్ళకపోయినా కూడా ఇంట్లో ఉన్న వాళ్ళు వేసవి వేడి తట్టుకోలేక చల్లని నీళ్లు తాగడము, డ్రింక్స్ తాగడము, కూల్ డ్రింక్స్ తాగడము, చల్లని పదార్థాలు తీసుకోవడము, వేడిగా వండిన పదార్థాలను కూడా ఫ్రిడ్జ్లో పెట్టి చల్లగా తీసుకోవడం లాంటివి చేస్తూ ఉంటారు.
అయ్యా. అవునమ్మా.
మరి సాధారణంగా అసలు వేసవి కాలంలో చల్లని ఆహారాలు తీసుకోవడం మంచిదా కాదా ముందు చెప్పి వాటికి బదులుగా ఏం తీసుకోవాలో చెప్దాం.
తప్పనిసరిగానమ్మా.
ముందుగా డాక్టర్ గారు, సాధారణంగా అంత చల్లని ఆహారం తీసుకోవడం వల్ల లేదంటే స్వీట్ తినడం వల్ల దాహం అనేది తగ్గాలి. కానీ మన శరీరంలో దాహం అనేది ఎందుకు పెరుగుతుంది?
ఈ చల్లటి పదార్థాలు అనేవి ఏదో నీళ్ళైతే దాహాన్ని తీరుస్తాయి. నీళ్ళల్లో ఏదన్నా శక్తినివ్వటానికి కానీ రుచినివ్వటానికి కానీ ఏమైనా కలిపితే అందులో కలిపిన పదార్థాల యొక్క స్థితిని బట్టి దాహము తగ్గటమా దాహం పెరగటమా అనేది ఆధారపడి ఉంటుంది.
ఓకే.
ఇప్పుడు మీరు కూల్ డ్రింక్ తాగారు, కూల్ డ్రింక్లో అంతా నీరే, కానీ ఎనర్జీ ఎక్కడి నుంచి వస్తున్నది? పంచదార నుంచి వస్తున్నది. మరి కూల్ డ్రింక్ పదే పదే తాగాలనే వాంఛ మీకు దేని నుంచి వస్తున్నది అంటే అందులో ఉన్న కలిపిన కెఫిన్ నుంచి వస్తున్నది. బాగా ఆ లస్సీ తాగిన చల్లగా ఉంటుంది, కానీ అందులో పంచదార ఇంకా కొంత రకరకాల క్రీములు ఇంకేవే వేస్తారనుకోండి, దానివల్ల దాహం ఇంకెక్కువ అవుతుంది.
అవును.
ఇంకా కొంతమంది ఐస్ క్రీమ్, ఇంకా రకరకాలుగా తీయగా ఉండే జ్యూసులు కూడా ప్రాసెస్ చేసినవి ఎక్కువగా తీసుకుంటారు. అంటే చల్లగా తీసుకోవటం వల్ల చల్లదనం లోపలికి వెళ్తుంది అంటే కరెక్ట్ కాదు.
ఓకే.
ఏదైనా సరే ఇక్కడి నుంచి పొట్ట వరకే తప్ప అక్కడి నుంచి అసలు ఈ చల్లదనం లోపలికి వెళ్ళే ఛాన్స్ ఉండదు ఇక. అందుకని ముప్పై ఆరు డిగ్రీలు పొట్టలో వేడి ఉండాలి. మనం జీరో డిగ్రీస్లో ఐస్ క్రీమ్ ఉంది, కూల్ డ్రింక్ ఏడెనిమిది డిగ్రీల్లో ఉంది. ఏడెనిమిది డిగ్రీల చల్లదనం లేకపోతే ఐస్ క్రీమ్ జీరో డిగ్రీస్ డైరెక్ట్గా బ్లడ్లోకి వెళితే బ్లడ్ అంతా చల్లబడిపోతుంది. బ్లడ్ చల్లబడిపోతే మనిషి చచ్చిపోతాడు. అందుకని ఎక్కడైనా ఒళ్ళు కొద్దిగా చల్లబడితే అప్పటికప్పుడు మనకి
అవును, రాస్తూ ఉంటారు.
హీట్ పెరగటం కోసం. అందుకని మన బాడీ ఏం చేస్తుందంటే ఇట్లా తాగిన తర్వాత పొట్టలోకి వెళ్ళాక ఇది ముప్పై ఆరు డిగ్రీలు వేడెక్కించే వరకు దాన్ని అరిగించటం కానీ లోపలికి తీసుకోవటం కానీ పొట్ట చేయదు. ఈ ఏడెనిమిది డిగ్రీలు పది డిగ్రీల నుంచి ముప్పై ఆరుకు పెంచడానికి ఇరవై నిమిషాల సేపు పడుతుంది సుమారుగా. ఈ అరగంట సేపు ఆ చల్లటి ఎఫెక్ట్ కాస్త అంచులకు ఉంటుంది, కానీ అక్కడి నుంచి డైరెక్ట్గా ఇతర లోపలికి వెళ్ళటానికి మాత్రం మెకానిజం ఉండదు. అందుకని ఇక్కడి నుంచి ఇక్కడ వరకే కాస్త మనకు చల్లటి ఫీలింగ్ ఉంటుంది తప్ప బాడీకి ఎక్కడికి ఉండదు. అందుకని ఈ చల్లటి పదార్థాలు తీసుకోవటం వల్ల డైజెషన్ ప్రాసెస్ స్లో డౌన్ అవుతాయి. ఇలాంటి స్థితి పొట్టకి కొంత నష్టాన్ని కలిగిస్తే ఇవన్నీ కూడా చల్లదనానికి ముడుచుకుంటాయండి. పొట్ట ప్రేగులు ఎలా ఉండాలండి? కదలికలు చేసుకుంటూ ఉండాలి. అందుకని ఆ చిల్లింగ్ ఎఫెక్ట్కి అంచుల సెల్స్ కూడా అంతే, జిగురును ప్రొడ్యూస్ చేసే రకరకాల ప్రొడ్యూస్ చేసే మెకానిజం అని స్లో డౌన్ అయిపోతాయి. ఎన్ని ఇబ్బందులు మనం కలిగిస్తున్నాం అని ఎవ్వరం ఆలోచించం సహజంగా.
శరీరం కంటే కూడా మనసుకు మాత్రం ఓకే చల్లగా తాగేసాను, ఇప్పుడు నాకు చల్లగా ఉంది అని అనిపిస్తూ ఉంటుంది.
అంతే. అట్లాగే చల్లటి తీసుకుంటుంటే మన నోట్లో ఇమ్యూనిటీ మెకానిజం ఫెయిల్ అవుతుంది. ఆ చల్లదనంలో నోట్లో లాలాజలం రాదు, చలికి గ్రంథులు కూడా మూసుకుంటాయి.
అవును.
ఈ చిల్లింగ్ ఎఫెక్ట్కి టాన్సిల్స్, సెక్యూరిటీ గార్డులు కాపలా గాయలేవు, ఆహారాల నుండి క్రిములు వెళ్ళిపోతాయి. లాలాజలంలో చంపటానికి మెకానిజం ఉంది, ఆ చంపే మెకానిజం స్లో డౌన్ అయిపోతుంది. అందుకని ఇమ్యూనిటీ కూడా ఎఫెక్ట్ ఎక్కువ అవుతుందండి. ఇట్లాంటి వాటి వల్ల పంచదార ఎనర్జీ కోసం సమ్మర్కి అన్ని తీపి ఎక్కువనే వాడతారు, ఎనర్జీ వచ్చేస్తుందని. ఇవన్నీ కూడా ఇమ్యూనిటీని బాగా డౌన్ చేసేస్తుంటాయి. అందుచేత ఈ అతి చల్లదనం అనేది ఆరోగ్యానికి, పొట్టకి, ఇమ్యూనిటీకి చాలా హాని కలిగిస్తూ ఉంటుంది.
అయితే డాక్టర్ గారు, ఇదంతా కేవలం అవగాహన లేక కొంత అవుతుంది. మరి ఇంకొంతమంది ఏమో ఇంత వేడి వాతావరణంలో మళ్ళీ వేడి ఆహారం ఏం తీసుకుంటాము, చల్లగా తీసుకుంటే హాయిగా ఉంది ప్రాణం అని అనుకుంటూ అలా తీసుకుంటూ ఉంటారు. మరి అందుకే ఆ స్థితి హాయిగా ఉండాలంటే కనుక ఎలాంటి ఆహారాలు తీసుకోవాలి వేసవికాలంలో?
బయట నుంచి చల్లగా ఉన్న ఆహారాలు కాకుండా శరీరానికి చల్లదనాన్ని ఇచ్చే ఆహారాలు తీసుకుంటే సరిపోతుంది. కాన్సెప్ట్ కొంచెం మార్చుకుంటే అయిపోయాయి. అలాంటి ఆహారాల్లో ముఖ్యంగా మంచినీళ్ళు ఒకటి. ఆ మంచినీళ్ళు కుండలో నీరు, ఆ చల్లదనం దోషం కాదు. ఇక చక్కగా బాడీకి ఎప్పటికీ ఇంటర్నల్ కూలింగ్ ఇవ్వాలి అంటే కొబ్బరి నీళ్లు బాగా ఉపయోగపడతాయి. అది రెగ్యులర్గా తీసుకోవటం మంచిది. ఇందులో ఆల్కలిన్ డ్రింక్ అంటారు దాన్ని. అంటే మనకేదో పంచదార ఉప్పు కలిపి నీళ్ళల్లో లేదా సోడాలో తాగితే ఎట్లా ఏదో చలవ చేస్తుంది అంటారే, అవన్నీ న్యాచురల్గా కొబ్బరి నీళ్ళల్లో ఉన్నాయి. ఇక్కడ హాని వస్తుంది, అక్కడ హాని రాదు. దీనితో పాటు పుచ్చకాయ జ్యూస్, పైన పుచ్చకాయ కాలుతా ఉంటుంది, లోపల మాత్రం చల్లగా ఉంటుంది, దానికి రక్షణ అంత ఉంది కాబట్టి. కర్బూజా జ్యూసు బాగా కూలింగ్ బాగా ఇవ్వటానికి ఉపయోగపడేవి సమ్మర్కి ఇవి. దీనితో పాటు చెరుకు రసము తక్షణ శక్తిని, పంచదార కలిపిన నీళ్లు ఎనర్జీని ఇస్తాయి కానీ ఇమ్యూనిటీని డౌన్ చేస్తాయి. అదే చెరుకు రసం త్రాగారనుకోండి, ఇమ్యూనిటీని బూస్ట్ చేస్తాయి, ఎనర్జీని ఇస్తాయి మళ్ళీ.
ఇస్తాయి.
అందుకని చాలా మంచిది చెరుకు రసం సమ్మర్లో తీసుకోవటానికి. ఇక దీనితో పాటు సబ్జా గింజలు బాడీ అంతటికి కూలింగ్ ఇస్తాయి. ఇప్పుడు మీరు చల్లటి నీళ్ళు చల్లటి డ్రింక్ తాగితే ఒక పొట్టకి నోటికే కూలింగ్ తప్ప బాడీకి ఇవ్వలేవు. కానీ ఇట్లాంటిది తీసుకుంటే మాత్రం బాడీ అంతటికి ప్రతి కణానికి కూలింగ్ ఇచ్చేస్తుంది. దీనితో పాటు రాగి పిండి బాగా కూలెంట్గా ఉపయోగపడుతుంది. బ్లడ్లో పీహెచ్ని ఆల్కలిన్గా క్షారత్వంగా మార్చి బాడీ మెకానిజం అంతా కూడా బాగా డే అంతా కూడా కూల్గా ఉండేటట్టు. ఆమ్లత్వం పెరిగితే వేడి చేసినట్టు అనిపిస్తుంది, క్షారత్వం పెరిగితే తగ్గుతుంది.
అవును, తగ్గుతుంది, చల్లదనం వస్తుంది.
ఇలాంటివన్నీ కూలెంట్ లాగా బాడీ మొత్తానికి బాగా సమ్మర్లో ఉపయోగపడుతూ ఉంటాయి.
అయితే డాక్టర్ గారు, మరి ప్రేక్షకులకు వచ్చిన సందేహం ఇప్పుడు నాకు వచ్చేస్తుంది. మీరు చెప్పిన వాటర్ మెలన్ జ్యూస్ కానీ, కర్బూజా జ్యూస్ కానీ, మజ్జిగ కానీ, ఇవన్నీ ఫ్రిడ్జ్లో పెట్టుకుని తాగితే కూడా శరీరానికి చల్లదనం అందిస్తాయా అని డౌట్ వస్తూ ఉంటుంది.
అలా వేసవికాలం వాటిని కొద్దిగా చల్లగా తాగితే బాగుంటుంది అనుకుంటే ఫ్రిడ్జ్లో పెట్టచ్చు, కానీ కుండలో పెడితే ఏ చల్లదనం వస్తుందో దగ్గర దగ్గర అంతవరకు పెట్టుకుని తీసుకుని త్రాగితే మాత్రం ఇబ్బంది ఉండదు.
అయితే డాక్టర్ గారు, మరి ఈ వేసవికాలం అంతా కూడా మీరు చెప్పిన ప్రతి జ్యూస్లోని బాగా ఎనర్జీ రావాలి అని చెప్పి, అంటే గ్లూకోజ్ అందాలి శరీరానికి, చాలా చెమట పట్టేస్తుంది కదా వేసవికాలం అని చెప్పి ఉప్పు కానీ లేదంటే కొంతమంది ఏమో షుగర్ కానీ వేసుకుంటూ ఉంటారు.
అయ్యా
మీరు చెప్పిన రాగి జావల్లో అయితే ఉప్పు ఉంటుంది, అలాగే జ్యూస్ అన్నింటిలో లస్సీల వాటిల్లో షుగర్ వేసుకుంటూ ఉంటారు కదా.
అవునమ్మా. అవునమ్మా.
మరి అసలు ఇలా వేసుకోకపోతే బలం రాదు అని అనుకునే వాళ్ళందరికీ మీరు ఏం చెప్తారు?
అంటే పంచదార వేసే గ్లూకోజ్ వేసేస్తే దాహం ఎక్కువ వస్తుంది, ఇమ్యూనిటీ డౌన్ అయిపోతుంది. తీపి రావాలి, ఎనర్జీ రావాలి, మనకు కాస్త హాయిగా అనిపించాలంటే చెరుకు రసాన్ని పొయ్యి మీద పెడితే ఒక లీటర్ దగ్గర దగ్గర ఒక ఆరు వందల ఎంఎల్ లేకపోతే హాఫ్ లీటర్ అయ్యే వరకు మరిగిస్తే చెరుకు పానకం అంటారు. ఈ చెరుకు పానకాన్ని మీరు ఏ డ్రింక్లైనా కలుపుకోండి, ఎక్కువ వాల్యూస్ పోవు, ఎనర్జీ వచ్చేస్తుంది, మంచి రుచి. సమ్మర్కి ఇది బెస్ట్ అని చెప్పచ్చు. తేనె ఒకటి వాడండి. తేనె వేడి చేస్తుంది అనేది కరెక్ట్ కాదు, ఇమ్యూనిటీని బూస్ట్ చేస్తుంది, తక్షణ శక్తిని ఇస్తుంది.
కాదు.
ఖర్జూరం పొడిని మనం ఉపయోగించవచ్చు. ఎండు ఖర్జూరం పొడి వేస్తే షుగర్ వేసుకున్నట్లే, కానీ ఇమ్యూనిటీని బూస్ట్ చేస్తుంది, ఎనర్జీని బాగిస్తుంది, దగ్గర దగ్గర పంచదారంత ఎనర్జీని ఇచ్చేస్తుంది ఇది, కానీ నష్టం ఉండదు.
అవును,
ఖర్జూరాన్ని పేస్ట్ చేసి మనందరం దాన్ని ఏ డ్రింక్లైనా కలిపేసేయండి, టేస్ట్లో పెద్ద డిఫరెన్స్ ఏం రాకుండానే టేస్ట్ని ఇస్తూ ఇవన్నీ బెనిఫిట్స్ని ఇస్తాయి అన్నమాట.
ఇస్తాయి. ఓకే.
ఇలాంటి వాటిని వాడుకోవటం సమ్మర్కి చాలా మంచిది.